Patanjali Yoga సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యుల బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. స్వర్ణమాల పత్రి అమ్మకు పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధి గచ్చతి యన్మతేన యోగస్తదా పసుమితా అధియోగశాస్త్రం యస్మత్ ఏన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయ కర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. కైవల్యపాదంలోకి ప్రవేశించాము. కైవల్యపాదంలోని మొదటిదైన జన్మౌషధ మంత్ర తపః సమాధి జా సిద్ధయ అనే సూత్రాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరి సిద్ధులు అనేవి ఒక సమాధి చేతనే కాదు, ఔషధుల వల్ల సిద్ధులు అనేవి ఒక సమాధితో వస్తాయని మనం గత ఎపిసోడ్స్లో మనం విభూతి పాదంలో తెలుసుకున్నాము. ఇక్కడ ఏం చెప్తున్నారు? సిద్ధులైన పుట్టుకతో రావచ్చు, ఔషధులతో రావచ్చు, మంత్రములతో రావచ్చు, తపస్సుతో రావచ్చు, సమాధితో రావచ్చు, అలా సిద్ధిస్తాయని చెప్తున్నారు. ఇది మరి అవన్నీ వాటి గురించి మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాము. మరి దక్షుడు గురించి, ఆ తన యొక్క యజ్ఞం చేస్తుంటే తనకు అహంకారం కలిగి తల తెగి గొర్రె తల పెట్టవలసి వచ్చింది. కాబట్టి ఆ అహంకారం అనేది ఎట్లా ఉంటుందో అది తెలిసింది. అంటే ఆ సిద్ధులు వచ్చినప్పుడు ఆ అవిద్య అహంకారం వదిలి వచ్చి తన తాను మర్చిపోయి, తాను ఎందుకు పెట్టారో తను ఎందుకు నియమించారో అన్న విషయం మర్చిపోయి శివుణ్ణి అవమానం చేయటం, తద్వారా దాని యొక్క గొర్రె తలకాయ పెట్టవలసి వచ్చింది. కాబట్టి ఆ సిద్ధులు అనేవి ప్రయత్నం చేస్తే వస్తే సిద్ధులు, కానీ అప్రయత్నంగా వచ్చే ఐశ్వర్యములని చెప్పుకున్నాం. యోగులకి సహజంగానే సహజ సిద్ధంగానే సాధన చేస్తుంటే ఆ ఐశ్వర్యములు వస్తాయి. అవన్నీ ఆ ఐశ్వర్యములని ఈశ్వరుని యొక్క కళలని తెలుసుకున్నాం.
అలా ఒక్కొక్కప్పుడు మహనీయులందరూ కూడా కొంచెం చూడటానికి అమాయకుల్లా ఏమీ తెలియనట్టు, ఏమి జ్ఞానం లేనట్టు అనిపిస్తారు. కానీ వాళ్ళల్లో కూడా ఎంతో జ్ఞానం ఉండి ఒక వాళ్ళు తిరుగుతున్న ప్రదేశాల్లో కానీ వాళ్ళు ఉన్న చోట్ల కానీ ఆటోమేటిక్గా అక్కడ ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. అక్కడ ఉన్న చోట కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళల్లో కూడా మార్పులు అవి వస్తూ ఉంటాయని తెలుసుకున్నాం ఇవన్నీ కూడాను. మరి ఈరోజు మనం ఇవన్నీ ఎందుకు చెప్పుకున్నాం? మొదటి సూత్రానికి దృష్టిలో పెట్టుకుని ఇప్పటి వరకు ఇవన్నీ చెప్పారు. అంటే దేనివల్ల వస్తాయి అన్న విషయానికి నెమ్మదిగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మనం దాని గురించి లోతు లోపలికి వెళదాము. మనుషుల్లో రెండు రకాల వారు ఉంటారు. సిద్ధులు అనే అజ్ఞాన స్థితిలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అలా కాకుండా తన కర్తవ్యంగా తన పని పని మీద తన పని తాను చేసుకుంటూ తన చుట్టుపక్కల జీవరాశుల రూపంలో ఉన్న అంతర్యామిని చూడటం చే చేతనైన వాళ్ళు కొంతమంది ఉంటారు. చూడండి, మనుషులు రెండు రకాల వారు ఉంటారు. సిద్ధులు అనే అజ్ఞాన స్థితిలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ సిద్ధుల చేత వచ్చినాయి కదా అని దానిలోనే అదే అదే నిజమనుకుంటారు. అజ్ఞానం అంటే వాళ్ళకి అదే నిజమనుకుంటారు. అలా ఆ సిద్ధులు వచ్చిన వాళ్ళు అలా ఉంటారు. కొంతమంది అలా కాకుండా తన కర్తవ్యం అంటే ఆ టైంకి నా కర్తవ్యం ఏంటని తన పని తను చేసుకుంటూ చుట్టుపక్కల జీవరాశుల రూపంలో ఉన్న అంతర్యామిని చూడటం, చుట్టుపక్కల జీవరాశిలో ఉన్న రూప జీవరాశుల రూపంలో ఉన్న అంతర్యామిని చూడటం చేతనైన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ స్థితి నుంచి ఈ స్థితి లోపల, అంటే ఆ సిద్ధులు ఉన్న స్థితి నుంచి, ఆ అజ్ఞాన స్థితి నుంచి చుట్టూ ఉన్న అంతర్యామిని చూడటం చేతనైన వాళ్ళ వచ్చేదాకా ఈ స్థితి వరకు ఈ లోపల కొన్ని లక్షల స్థితులు ఉంటాయి. లక్షల స్థితులు ఉంటాయి. ఈ స్థితులలో ఒక స్థితి నుంచి మరొక స్థితికి మార్పు రావటమే యోగాభ్యాసము. అంత మార్పు ఉంటుంది. ఆ స్థితి నుంచి ఈ స్థితికి రావాలంటే కొన్ని లక్షల స్థితులు ఉంటాయి. ఆ స్థితికి రావాలంటే యోగాభ్యాసంలోనే మార్పు వస్తుంది. కన్ను తెరిచి అందరిలోనూ ఉన్న అంతర్యామిని చూడడం కోసం చేసే సాధనలో కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది. సుఖం కలిగిన రోజున మనకు గర్వం కలుగుతుంది. కష్టం కలిగిన రోజున ఎదుటివాడిలో దుష్టుడు కనిపిస్తాడు. అంటే కళ్ళు తెరిచి మనం చూస్తూ ఉంటే సాధన చేస్తూ ఉంటాం. అక్కడ సాధన చేసిన సాధనలో అంటే కష్టం, ఒక కష్టము సుఖం రెండూ ఉంటాయి. సుఖం కలిగిన రోజున మనకు అబ్బా బాగా చేసాం కదా ఆనందంగా అనిపిస్తుంది, ఏదో ఇంత గర్వం కూడా కలుగుతుంది. లే అలాగే కష్టం కలిగిన రోజుల్లో ఎదుటివాళ్ళలో మనకి ఎదుటివాడిది ఏదన్నా వాడి వల్ల ఏదన్నా ఇబ్బంది కలిగిందంటూ వాళ్ళలో ఉన్న దుష్టత్వం కనిపిస్తుంది. ఈ రెండు పోయేదాకా సాధన చేయాలి. ఈ రెండు పోయేదాకా ఇక్కడ ఏం చేయాలో చెప్తున్నారు, ఎంతో ఈ విషయాన్ని చక్కగా చెప్తున్నారు మహర్షి గారు. ఈ రెండు పోయేదాకా సాధన చేయాలి. పోయిన తర్వాత ఏం చేయాలి? అప్పుడు కూడా అదే సాధన చేయాలన్నాడు భగవద్గీతలో. అంటే ఆ రెండు పోయేదాకా సాధన చేయాలనుక ఆ రెండు పోతే ఇంకేం అవసరం లేదంటే ఆ రెండు పోయినా చెయ్యాలి, చేస్తూనే ఉండాలి, అది ఆ జన్మాంతం చేసుకుండాలి అని చెప్తున్నారు కదా. అదే ఇక ఎప్పుడు చేయాలి. ఇంకా భగవద్గీతలో ఏం చెప్తున్నారు చెప్తున్నారంటే ఆరో వృక్షోర్మునేర్యోగం కర్య కర్మకారణముచ్యతే యోగారూఢస్య తస్తైవ శమః కారణముచ్యతే. ఆరు వృక్షోర్మునే యోగం కర్మకారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. ఆరో అధ్యాయం మూడో శ్లోకం అన్నమాట. అంటే యోగాభ్యాసానికై ఆరోహణ చేస్తున్నవాడు, అంటే యోగాభ్యాసానికి మెట్లు ఎక్కుతున్నవాడు, ఆరోహణ చేసినవాడు కూడా అయిపోయింది, మెట్లు ఎక్కినవాడు కూడా అదే కర్మ ఆచరించాలి. ఆరు వృక్షోర్మునేర్యోగం కర్మకారణముచ్యతే అంటే యోగాభ్యాసం చేస్తున్నవాడు, ఆరోహణ చేసినవాడు కూడా అదే పని చేయాలి, చేస్తున్నవాడు అదే పని చేయాలి. ఆరోహణ చేస్తున్నవాడు తాను పొందవలసిన స్థితి కోసం చేయాలి. ఆరోహణ చేస్తున్నవాడు అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కేవాడు తను నేను ఏ ఏ స్థితి పొందాలని ఆ స్థితి కోసం తాను పొందవలసిన స్థితి కోసం సాధన చేయాలి. ఆరోహణ పొందినవాడు ఉన్నారు చూసా, ఒక లెవెల్కి వచ్చేసామనుకుంటారు, అక్కడ సాధన మానేస్తే ఆ స్థితి నుంచి పతనం చెందుతాడు. కాబట్టి అలాంటి బుద్ధిహీనమైన అభిప్రాయం ముందు తొలగించుకోవాలని చెప్తున్నారు. నేను సాధించాను, నాకు ఒక లెవెల్ వచ్చింది అని అనుకోనే ఆ బుద్ధిహీనమైన ప్రశ్న మనలో ఉండకూడదు. ఆ ప్రశ్న మానేస్తే కానీ మనకి బుద్ధి కుదరదు. కాబట్టి అలాంటి బుద్ధిహీనమైన అభిప్రాయం ముందు తొలగించుకొని ఈ మార్పు రావాలి, ఈ సిద్ధు ఇవన్నీ ఈ మార్పు తెచ్చుకోవాలని చెప్తున్నారు. సిద్ధులు వద్దని రెండు మూడు సార్లు సూచించినప్పటికీ సిద్ధులు వద్దని రెండు మా రెండు మూడు సార్లు సూచించినప్పటికీ జాగ్రత్తగా ఉండమని మరోసారి హెచ్చరిస్తున్నారు ఇక్కడ మహర్షి గారు. మరలా సిద్ధులు అవసరం లేదు, ఎందుకు చెప్పారండి ఇవన్నీ అని అడుగుతారు మరి. అది ఉన్నాయని తెలియాలి కదా. ఇది ఇలా ఉంటే ఈ సిద్ధి ఇలా వస్తే ఇలా జరుగుతుంది, ఈ సిద్ధి ఇలా వస్తే ఇలా జరుగుతుంది, అలా తెలిస్తేనే కదా మనకు వచ్చినప్పుడు దాన్ని అవగాహనతో మనం దాని నుండి దాటగలము. అందుకు చెప్తున్నారు. ఈ ప్రశ్న వేస్తారు, మరి అలా వద్దన్నప్పుడు ఇవన్నీ ఎందుకండి అని అని అడుగుతారు కదా. ఎందుకు అడుగుతున్నా, ఎందుకు చెప్తున్నారంటే అన్నీ ఉన్నాయి, అన్నీ తెలుసుకోవాలి, అన్ని రకాల కోణాల్లోనూ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. తెలుసుకుని మనకి ఏది అవసరం అది తీసుకోవాలి. అందుకే ఎప్పటికప్పుడు మనని హింట్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు మనకి. కాబట్టి సిద్ధులను బేడవి జన్మతో అంటే పుట్టుకతో పుట్టుకతో సిద్ధులను బడి ఎలా వస్తాయో చెప్తున్నారు. పుట్టుకతో వస్తాయి, ఔషధాలతో అంటే ఔషధములు అంటే రసాయనములతో, మంత్రములతో, తపస్సుతో, సమాధితో అనే ఐదు కారణముల చేత లభిస్తుంటాయంట సిద్ధులు. మనిషి సహజ శక్తికి అతీతంగా అలౌకిక శక్తులు కలిగి ఉన్నవారిని సిద్ధులు అంటాం. మనిషికి ఒక అలౌకిక శక్తులు వాళ్ళకి ఏదో చూడండి, విభూది రాల్చటము, కుంకుమ తెప్పిస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ ఉంటాయి. కొన్ని కొన్ని ఇంద్రజాల ప్రదర్శనలాగా ఉంటాయి అన్నమాట. అవన్నీ అలౌకిక శక్తులు శక్తులు కలిగి ఉన్నవారని సిద్ధులు అంటాం. ఇవి లభించడానికి గల ఐదు కారణాలు తెలుసుకుందాం మనం. అవి ఎలా లభిస్తాయి ఏంటన్నది. మొదటిది జన్మసిద్ధులు. జన్మసిద్ధులు పుట్టుకతోటి సంక్రమిస్తాయి. పుట్టుక అంటే ఒక జన్మను వదిలి మరొక జన్మను పొందటం.
ఇంతకుముందు అనేక సందర్భాల్లో నశించేది ఈ భౌతిక దేహమే కానీ ఆత్మ నశించదని చెప్పుకుంటూ వచ్చాం కదా. మరి దానితో పాటు పూర్వ సంస్కారాలు నశించవని, అవి తదుపరి జన్మలకు సంక్రమిస్తాయని కూడా తెలుసుకున్నాం గత ఎపిసోడ్స్లో అన్నింటిలోనూ. ఒక సాధకుడు సమాధి చేత అనేక సిద్ధులు పొందిన తర్వాత ఒక సాధకుడు సమాధి చేత అనేక సిద్ధులు పొందిన తర్వాత కైవల్యము పొందకముందే మరణిస్తే, సిద్ధులు పొందాడు సాధకుడు సమాధి చేత, ఆ పొందిన తర్వాత కైవల్యము పొందకముందే మరణిస్తే అతడు మరలా జన్మిస్తాడు. అప్పుడు ఏమవుతుంది అంటే మరొక దేహమునందు అతడు ఆత్మ ప్రవేశిస్తుంది. ఆ ప్రవేశంతో కర్మ సంస్కారాలు అనబడి ఉన్నాయి కదా, ఈ పూర్వ సంస్కారాలు మన వెంట వస్తాయనుకున్నాం కదా. అప్పటి వరకు ఆ సిద్ధులు చేసి మరి సిద్ధులు సంపాదించుకున్నాడు, సడన్గా చనిపోయాడు. మరి ఆ చనిపోయిన తర్వాత మరలా ఇంకో దేహం తీసుకున్నాడు. ఆ దేహం తీసుకున్న తర్వాత ఆ ఆత్మ ప్రవేశించింది. ఆ ప్రవేశంతో కర్మ సంస్కారాలు అనబడి ఈ సిద్ధులు కూడా ఆత్మతో పాటు ఈ దేహికి సంక్రమిస్తాయి. అది పుట్టుకతో వచ్చే సిద్ధులు. అంటే పూర్వజన్మలో అక్కడ దాకా నువ్వు సిద్ధ చేసినప్పుడు నీకు ఆ సిద్ధులు సంక్రమించినప్పుడు అనుకోకుండా దేహము వదిలివేస్తే ఆ తర్వాత నెక్స్ట్ ఇన్కార్నేషన్లో ఇంకొక దేహం తీసుకున్నప్పుడు దానిలోకి ప్రవేశించే ఆత్మ ఆ అదే ఆ ప్రవేశంతో ఆ కర్మ సంస్కారాలను కూడా తెచ్చుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది, అప్పుడు దాకా సంపాదించున్నాడు కదా, ఇప్పుడు వెంటనే వాళ్ళకి సిద్ధులు వస్తాయి. కాబట్టి ఈ ఈ ఈ సిద్ధులు అంటే మరొక దేహం నందు ఆ సిద్ధులు కూడా వెంటనే ఆత్మతో పాటు ఈ దేహికి సంక్రమిస్తాయి అన్నమాట. ఈ ప్రవేశం అంటే సంస్కారాలతో పాటు అవి కూడా వచ్చేస్తాయి ఈ జన్మకి, ఈ దేహానికి సంక్రమిస్తాయి. అందుచేత వారు పుట్టుకతోనే ఏ సాధన చేయకుండానే ఎన్నో మహిమలు ప్రదర్శిస్తూ ఉంటారు. ఇలాంటి వారినే జన్మతః సిద్ధులు అంటారు. ఇదండి జన్మతః సిద్ధులు. అలాంటి వారు చూడండి, పుట్టంగానే పువ్వు పువ్వు పరిమళించిందని చెప్తూ ఉంటారు. అలాంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఇదే కారణం. చూడండి ఎంత శాస్త్రీయ దృక్పథంతో మనం తీసుకెళ్తున్నారు. గత జన్మల యొక్క ఫలం ఏదైతే ఉందో అప్పుడు దాకా నువ్వు చేసుకున్నది చేసి సిద్ధులు వచ్చిన తర్వాత దేహాన్ని వదిలేస్తే మరలా దేహం తీసుకున్నప్పుడు ఆ సంస్కారాలు మరలా ఇంకొక దేహములోకి అంటే ఇంకొక ఆత్మలోకి ప్రవేశించి ఆ దేహంలోకి సంక్రమిస్తాయి ఆ పూర్వకర్మ సిద్ధులు అని చెప్తున్నారు. జన్మతః సిద్ధులు. ఇప్పుడు రెండోది ఔషధి సిద్ధులు చెప్తున్నారు. ప్రకృతిలో అనేక ఔషధాలు, శక్తివంతమైన మూలికలు ఉన్నాయి. ఈ మూలికా రసాయన ద్రవ్యాలను పైపూతగా ఉపయోగించి మృతదేహాలను సంవత్సరాల తరబడి మ్యూజియంలో భద్రపరచడాన్ని మనం చూస్తూనే ఉంటాం. కొన్ని రకాల మూలికలను ఔషధాలుగా వాడినప్పుడు దేహం వజ్రకాయంలాగా తయారవుతుంది. మనకి ఎన్నో మ్యూజియంస్ ఉన్నాయి. ఈజిప్ట్ ఈజిప్ట్లో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇప్పటికీ ఉన్నాయి. అలాగే ఆ చక్కగా లేపనాలు పోస్తారు. మనిషి యాజ్ it ఈజ్గా ఉన్నట్టే ఉంటాడు.
అదే విధంగా ఉంటాడు. అంటే లోపల ఉన్న పరికరాలన్నీ తీసేసి ఆ చక్కగా శరీ శరీరం మాత్రం యాజ్ it ఈస్గా ఎలా ఉన్నారో అలాగే ముఖ కవళికలు కానీ జుట్టు కానీ ఏమీ తేడా అవదు. దానికి ఇదిగో ఇలాంటి ఔషధాలని వాళ్ళకి రాసి ఆ పైపోతగా ఉపయోగించి ఆ మృతదేహాన్ని మ్యూజియంలో చాలా కాలం అలా భద్రపరచడాన్ని మనం చూస్తూనే ఉంటాం, చూసాం కూడా చాలా రకాలు. అలాగా కొన్ని రకాల మూలికలను ఔషధాలుగా వాడినప్పుడు కొన్ని రకాల మూలికలు దేహం కూడా దారుఢ్యంగా తగు ఉంటుందన్నమాట. ఇంకా వజ్రకాయలాగా తరుగుతుంది. అందులో ఆ మూలికలతో పాటు వజ్రం కూడా వేస్తారు. అలాంటి ఔషధాలు ఉన్నాయి. సో అంటే దారుఢ్యం కలిగిన మూలికలను కూడా తయారు చేసే ఉన్నాయన్నమాట. అందుకని అలాగే శారీరక శక్తులతో పాటు మానస మానసిక శక్తులను కూడా అభివృద్ధి చేసే మూలికలు ఎన్నో సామాన్యులకు తెలియనివి సామాన్యులకు తెలియనివి ఉన్నాయని శాస్త్రజ్ఞులు కూడా అంగీకరిస్తున్నారు. శారీరక శక్తులతో పాటు మానసిక శక్తులను కూడా అభివృద్ధి చేసే మూలికలు ఎన్నో మనకు తెలియనివి ఉన్నాయని శాస్త్రజ్ఞులు అంగీకరిస్తున్నారు. ఉదాహరణకి మనుచరిత్రలో ప్రవరాఖ్యుడు అని ఒక ఉంటాడు. ప్రవర మనుచరిత్రలో ఆ ప్రవరాఖ్యుడు ఒక మూలికా లేపలాన లేపనాన్ని అరికాళ్లకు పూసుకోవడం చేత ఆకాశయానం చేయగలుగుతాడు. అలాగే ఇది మన సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం, కథల్లో కూడా వింటూ ఉంటాం. ప్రవరాఖ్యుడు కదా అని మనుచరిత్రలో ప్రవరాఖ్యు ప్రవరాఖ్యుడు కదా అని ఆ మూలికా లేపనం రాసుకుంటే అలా ఆకాశంలోకి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట కావాల్సినప్పుడు. అలాగే పాదరసంతో అద్భుతమైన శక్తి ఉందని, పాదరసంలో అద్భుతమైన శక్తి ఉందని దాన్ని సరైన విధంగా స్వీకరించిన మనిషి తన ఇష్టం వచ్చినంతకాలం జీవించవచ్చని భారతదేశంలో సిద్ధులు చాలామంది చెప్తూ ఉంటారు. చాలా ప్రయోగాలు కూడా చేశారు. ఆ పాదరసము ఈ మూలికలతోటి కూడా ఆ జీ జీవితాన్ని ఎక్కువసేపు ఎంతో కాలం ఉంచుకోవచ్చని, దానివల్ల ఎన్నో ఔషధాలు కానీ లేకపోతే జీ జీవన విధానం పెంచుకోవడం కానీ మహర్షులు చాలామంది కాయకల్ప చికిత్సను చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ వయస్సుని ఇంకా పెంచుకుంటూ ఉంటారన్నమాట. అలాంటివన్నీ కూడా ఈ ఔషధుల వల్లే జరుగుతూ ఉంటాయి. అలాగే భూగర్భమునందు విస్తారంగా ఉన్న ఖనిజములు కూడా రసాయనముల చే ప్రక్రియ చేత వెండి బంగారములు ఔషధులుగా మార్పడు ఏర్పడుతున్నాయని శాస్త్రజ్ఞులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి ఖనిజములు ఔషధ రసాయనముల చేత కూడా కొన్ని అలౌకిక శక్తులు లభిస్తాయని సిద్ధులు వివరిస్తున్నారు. ఇలాంటి సిద్ధశక్తులు పొందిన వారిని ఓషధి సిద్ధులు అంటారన్నమాట. ఏదండి ఈ మినరల్స్లో ఉన్న వాటితో కూడా భూగర్భమునందు ఉన్న ఖనిజములతో కూడా కొన్ని రసాయనములు ప్రక్రియ చేత వెండి బంగారములుగా మార్చటం. దానికి ఉదాహరణ మన మన వేమన మహర్షి గారు ఇలాగే చేశారు. బంగారంగా మార్చడానికి ఎంతో తంటాలు పడతాడు అనమాట. చివరికి వేమన యోగి అయ్యారనుకోండి. అట్లా శాస్త్రజ్ఞులు కూడా అవి చెప్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ఖనిజములు ఔషధ రసాయనముల చేత కూడా అనేక అలౌకిక శక్తులు లభిస్తాయని సిద్ధులు వివరిస్తున్నారు. సో ఇలాంటి సిద్ధశక్తులు పొందిన వారు ఏమన్నారు? ఓషధి శక్తులు అన్నారు, ఓషధి సిద్ధులు అన్నారు. మూడోది మంత్రసిద్ధులు. ఒక వ్యక్తి తన ఇష్టదైవమును ధ్యానించి ఆ దైవనామాన్ని నియమనిష్టలతో జపించడమే మంత్రం. మంత్రం అంటే తనకిష్టమైన దైవంతో ధ్యానించి ఆ నామాన్ని నియమనిష్టలతో జపించడమే మంత్రం. అలా మంత్రము తదేక ధ్యానంతో దీక్షగా జపించినప్పుడు ఆ ఇష్టదైవము ప్రత్యక్షమై అలౌకిక శక్తులను ప్రసాదించడాన్ని మంత్రసిద్ధి అంటారు. ఇది అందరికీ బాగా తెలుసు కదా. అంటే ఎప్పుడైతే ఆ మంత్రోపాసన చేస్తే ఆటోమేటిక్గా అమ్మ సాక్షాత్కరిస్తుంది, దానికి కావలసిన సిద్ధి ఇస్తుంది. అది మంత్రసిద్ధి. తపస్సిద్ధి నాలుగోది. తపస్సిద్ధి అంటే శరీరమును మనస్సును ఇంద్రియములను నిగ్రహించి శాస్త్రానుసారంగా నియమనిష్టలతో తపస్సు చేసిన వారికి తపస్సు ఫలించే వరకు ఎట్టి ఆటంకములు వచ్చినా ధర్మాచరణ తప్పకుండా తపస్సు చేసేవారికి శరీరము మనసు ఇంద్రియాలలో ఉండే మాలిన్యములన్నీ నశించి పరిశుభ్రమై అలౌకిక శక్తులను ప్రకాశిస్తారు. అలౌకిక శక్తులతో ప్రకాశిస్తారు. ఎవరంటే తపస్సు చేసేవారికి ఆ తపస్సు చేసినప్పుడు లోపల వేడి పుడుతుంది కదా, ఆ తపస్సు వేడి వల్ల శరీరంలో ఉన్న మాలిన్యాలన్నీ నశించి పరిశుభ్రమై అలౌకిక శక్తులతో ప్రకాశిస్తూ ఉంటారు. ఇలాంటి సిద్ధి చేత శక్తులు పొందిన వారిని తపస్సిద్ధులు అంటారు. ఆటోమేటిక్గా అలా చేస్తుంటే కొన్ని అలౌకిక శక్తులు కూడా వస్తాయి, పరిశుద్ధి చెందుతారు. తద్వారా అలౌకిక శక్తులు కూడా శక్తులు కూడా వస్తూ ఉంటాయి, దాంతో ప్రకాశిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి చే ఇలాంటి సిద్ధి చేత శక్తులు పొందిన వారిని తపస్సిద్ధులు అంటారు. అలాంటి వారి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, భరద్వాజుడు ఇలా తపస్సిద్ధి పొందిన మహర్షులు వీరేగాక మరి అది సాత్విక గుణంతో ఉన్నవారు. అంతేకాక వీరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు లాంటి వారు కూడా తపస్సు చేత సిద్ధులు పొందినప్పటికీ కాకపోతే వాళ్ళ దుష్ట స్వభావం చేత దానవులు అయి చివరికి పతనం చెందారు. మనకి ఇక్కడేమో సాత్విక తత్వంతో ఉన్నారు, వాళ్ళేమో తమో గుణంతో ఉండి దుష్ట స్వభావాల చేత దానవులుగా అయి చివరికి పతనం చెందారు. ఇక్కడ కూడా ఉంటాయి తేడాలు. ఆ సిద్ధులు సరిగ్గా ఉపయోగించుకోకపోతే అలాగే అవుతారు. అలాగే నేటికి హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తూ సిద్ధులు పొందుతున్న యోగులు అనేక మంది ఉన్నారు. ఇప్పటికి కూడాను కొన్ని వందల సంవత్సరాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఐదు వందల సంవత్సరాలు, ఏడు వందల సంవత్సరాలు ఇట్లా ఉన్నవాళ్ళు కూడా ఉన్నవారు కదా. సో ఇది తపస్సిద్ధి. ఐదవది సమాధి సిద్ధి. పతంజలి మహర్షి అంతకుముందు విభూతి పాదంలో చెప్పినదంతా ఈ సమాధి సిద్ధుల గురించే. యోగ సాధన ద్వారా ధారణ ధ్యాన సమాధి స్థితికి చేరిన యోగి తన ప్రజ్ఞ చేత అనేక విషయాలపై సంయమం చేయడంతా చేయడంతో సిద్ధులు పొందుతారు అని మనం తెలుసుకున్నాం విభూతి పాదంలో. అయినప్పటికీ అతడి జీవిత అతడి జీవిత పరమావధి కైవల్య సాధన కాబట్టి సమాధి చేత లభించిన సిద్ధశక్తులు త్వజిస్తాడు. ఏం చెప్తున్నారండి అంటే మనకు అన్నీ నేర్పించారు విభూతి పాదంలో ఎన్నో విషయాలు. ధారణ ధ్యాన సమాధి సంయమనం చేత అనేక సిద్ధులు వస్తాయని ఆ ప్రజ్ఞను మనకు అలా అవగా అవగాహన చేశారు మహర్షి గారు. అయినప్పటికీ అతడి జీవిత పరమావధి కైవల్య సాధనే కానీ ఈ సిద్ధులు కాదు అన్న విషయాన్ని తెలిసి త్వజిస్తాడు ఒక యోగి లేకపోతే సాధకుడు. ఎందుకంటే తెలుసుకుంటాడు ఇది కాదు కదా తన లక్ష్యం, తన లక్ష్యం ఏంటి కైవల్యం, కాబట్టి అలా ఆ శక్తులన్నీ కూడా త్వజిస్తాడు అని ఇది సమాధి సిద్ధి గురించి చెప్పారు. ఇది జన్మతా సిద్ధి, ఓషధి సిద్ధి, మంత్రసిద్ధి, తపస్సిద్ధి, సమాధి సిద్ధి. సో ఈ ఐదు సిద్ధుల చేత సిద్ధులు వస్తాయని చెప్తున్నారన్నమాట. అవి ఒట్టి సమాధి చేతే కాదు, ఇలా జన్మతః కూడా వచ్చే ఇట్లా ఈ విధంగా కూడా సిద్ధులు సంపాదించుకోవచ్చని మనకి ఇక్కడ వివరించారు ఈ సూత్రంలో. ఇక్కడ అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఏ రూపంలో సిద్ధులు సాధించాలన్నా ఏకాగ్రత, మనోనిశ్చయము, పట్టుదల, సాధనా వివేక జ్ఞానములు సాధకుడికి ఉండాలి. మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఏ రూపంలో సిద్ధులు సాధించాలన్నా సరే ఏకాగ్రత ఉండాలి, మనోనిశ్చయం ఉండాలి, పట్టుదల ఉండాలి, సాధన వివేక జ్ఞానములు సాధకుడికి ఉండాలి. ఇవన్నీ కలిగిన వాడే జన్మరాహిత్యం కోరుకోవాలి. కానీ ఈ అలౌకిక శక్తులతో సంతోషించి మరలా మరలా పునర్జన్మెత్తి దుఃఖముల పాలు కాకూడదు అని చెప్తున్నారు. అంతేకాదు, ఈ సిద్ధులు సంక్రమించడం అంటే ఆ స్థితిలో ఉన్న చిత్తము, ఈ సిద్ధులు సంక్రమించినప్పుడు ఆ స్థి ఒక స్థితిలో ఉన్న చిత్తము, ఇంద్రియాలు, శరీరము మరో స్థితిలోకి పరిణామం చెందడమే. దీనినే జాతి అంతర పరిణామం అన్నారు పతంజలి. కాబట్టి ఈ జాతి అంతర పరిణామం ఎలా జరుగుతుందో మనకి రెండవ సూత్రంలో చెప్పబోతున్నారు. అంతర పరిణామ ప్రకృత్యా పూరాత్. జాతి అంటే జాతి యొక్క, అంతర్పరిణామం అంటే అంతర్పరిణామము, ప్రకృతి అంటే ప్రకృతి యొక్క, ఆపూరాత్ అంటే పరిపూర్ణత కలగటం. ఈ సూత్రం యొక్క అర్థం ఏమిటంటే, ఒక జీవి మరొక జీవిగా పరిణామం చెందడానికి కారణం సహజ సిద్ధమైన ప్రకృతి, జాతి, అంతర పరిణామం, ప్రకృతికున్న సహజ లక్షణాలతో సంయమనం చెందటం చేత జరుగుతుంది అంటున్నారు. విశేషంగా తెలుసుకోవాలంటే ప్రకృత్యా పూరాత్ అంటే ప్రకృతి పరిపూర్తి అయ్యే వరకు కలిగేది. ప్రకృత్యా పూరాత్ ప్రకృతి పరిపూర్తి అయ్యే వరకు కలిగేది. జాత్య అంతర్పరిణామ, జాతి యొక్క అంతర్పరిణామం మరొక జాతిలోకి పరి పరిణమించుట. జాతి అంటే ఏంటి? పుట్టుక అని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. ఇక్కడ కూడా అది చెప్తున్నారు. జాతి అంటే పుట్టుక. ఎలా ఉంటుందంటే, ఎదుటివాడు మాట్లాడితే నాకు ఒకలాగా, మీకు ఒకలాగా అర్థమవుతుంది. కాబట్టి మనం మాట్లాడేది ఎదుటివాడికి ఎలా అర్థమవుతుందో అన్న అవగాహనతో మాట్లాడటం సబబు. అది జన్మతః వస్తుంది మనకి. జాతి అంటే అర్థం ఇది. అంటే ఆ పుట్టుక ఎలా ఉండాలంటే మనం ఎలా మాట్లాడుతున్నా వాడికి ఎలా అర్థమవుతుందో అన్న ఆ జ్ఞానం ఉండాలని చెప్తున్నారు. అది జాతి అంటే. జాతి అంటే అర్థం అది అని చెప్తున్నారు. ఒక ఇది చదువులతో కాక ఒక యోగాభ్యాసంతో మాత్రమే మార్పు వస్తుంది. ఇది చదువుకుంటే వచ్చేది కాదు, ఏ పుస్తకాల్లోనే ఉండదు. యోగాభ్యాసం ద్వారా చేస్తూ ఉంటే, సాధన చేస్తూ ఉంటే వస్తుంది. ఉదాహరణకి ఒక డాక్టరు ఇద్దరు రోగుల్ని పళ్ళరసం త్రాగ త్రాగండి అన్నారనుకోండి. ఒకడికి త్రాగితే ఆ పళ్ళరసం వంట పడుతుంది, ఇంకొకడు త్రాగితే వంట పట్టదు. ఒకటే పండ్లరసం, ఒకటి తాగితే బాగా పడుతుంది, ఒకటి తాగితే వంట పట్టదు, పోతూనే ఉంటుంది బయటికి. పోనీ పాలు తాగండి అన్నారు అనుకోండి, ఒకటి పాలు త్రాగితే ముఖంలో తేజస్సు వస్తుంది, ఇంకొకటికి అలా అలాగే ఉంటాడు బక్క చిక్కిపోయి. ఏం జరుగుతుంది ఇక్కడ? ఆహార పదార్థాలు వినియోగపడేటట్లు శరీరతత్వం పుట్టుక చేత వీడికి ఇవ్వబడింది, వాడికి ఇవ్వబడలేదు.
అంటే తీసుకునే ఆహార పదార్థాలు ఆ లోపల వినియోగపడేట్లు చే జరిగే శరీరతత్వం ఒకడికి ఇవ్వబడింది, ఇంకొకటికి ఇవ్వబడలేదు. అందుకని ఎన్ని టానికులు తీసుకున్నా తీసుకున్న తీసుకున్నట్టే వెళ్ళిపోతూ ఉంటాయి. వీడికి కావు అవి, ఎందుకంటే అవి పుట్టుకతో వచ్చింది అతనికి. ఆ శరీర జాతి, ఆ శరీరం యొక్క తత్వము, శరీరం యొక్క తత్వం అలా ఉంటుంది కాబట్టి అది అలా ఉంటుంది. కాబట్టి వాడు ఆ శరీర తత్వాన్ని బట్టి అతను తీసుకున్న ఆహారం కావచ్చు, తను తీసుకున్న సాధన కావచ్చు, తన యొక్క విధానం కావచ్చు, అలా మారుతూ ఉంటుంది. సో ఇది ఇప్పుడు ఇప్పటి వరకు మనం ఈ సూత్రంలో, రెండవ సూత్రంలో ఇంతవరకు తెలుసుకున్నాం. మరి సమయం ఆసన్నమైంది కాబట్టి దీన్ని మరి ఇలా రేపటి ఎపిసోడ్లో కంటిన్యూ చేసుకుందాం మిత్రులారా. అంతవరకు సెలవు.
పతంజలి యోగ సూత్రాలు శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.